హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇంత మంచిగా రెడీ అయ్యిండ్రు అనుకుంటానరా?
కొత్త పెళ్లి కూతురు.
ఈరోజు మా మ్యారేజ్ డే అనుకుంటే పప్పుల కాలేసినట్టే కాదు. మ్యారేజ్ డే కోసం ఫోటో షూట్కి వెళ్దామని రెడీ అయ్యామండి. పూర్తి మంచిగా రెడీ అయిన తర్వాత ఫోటోగ్రాఫర్ హ్యాండ్ ఇచ్చిండు.
హ్యాండ్ ఇచ్చిండంటే వేరే పిల్లగాడు ఎటో వెళ్ళిపోయిండట.
అంటే పదకొండు గంటల వరకు రెడీ అయ్యి ఉండమన్నారు, నేను పన్నెండు చేసిన అంతే.
లేట్ అయింది. ఈమె లే ఈమె లేట్ చేసింది, రెడీ అయ్యే వరకు లేట్ అయింది.
ఒక అయినా ఒక గంట లేట్ అయితే ఏమైంది ఫ్రెండ్స్?
ఆయన ఆ అబ్బాయి బయటికి వెళ్ళిపోయిండు.
ఆడోళ్ళు
అక్క సాయంత్రం వరకన్నా చూద్దామని అన్నాడు. ఇప్పుడు ఫైవ్ అయిపోయింది. ఇక ఇప్పుడు వీలు కాదు ఇక.
కాదు ఫ్రెండ్స్, ఒక గంటే ఆడవాళ్ళు అన్నాక అంటే కరెక్ట్ టైంకి రెడీ అవుతారా? కారు కదా, కొంచెం అరగంట గంట అటు ఇటు.
మళ్ళీ ఇట్లా పెళ్లి కూతురు లెక్క రెడీ కావాలంటే రెండు గంటలు పడుతుంది.
మంచిగా రెడీ అయినా బాగా ఓవర్ చేస్తాడు, మంచిగా రెడీ అయినా అని.
అబ్బా, నేనే రెడీ అయినా నేనే రెడీ అయినా నీ మీద నీ మీద కత్తమా.
ఒక్క గంట లేట్ రెడీ అయిన ఫ్రెండ్స్, దానికే ఎంత అన్యాయం ఉంటుంది అసలు.
ఈ చీర కూడా మొత్తం గోల్డ్ తీగతోనే తయారు చేసిన.
చేసిండు బంగారు పని చేస్తాడు కదా, అన్ని బంగారం చీర కూడా బంగారంతో చేసిండంట, గాజులు కూడా బంగారంతోనే.
మెత్తలేదు Tejarani కూడా బంగారమే.
డ్రెస్ అయితే మంచిగా ఉంది, మా ఆయన డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది. అంటే ఇట్లా ఈ గోల్డ్ కలర్లో ఇట్లా తీసుకోవాలని నాకైతే ఎప్పటి నుంచో కోరిక.
ఈ చీర కాంబినేషన్గా తీసుకున్నాను అండి.
నా కోరిక నెరవేరింది ఇన్ని రోజులకి. అసలు ఎప్పటి నుంచో అనుకున్నా ఇట్లా బాగుంటుంది అంటే, ఏ నాకు బాగుండదు ఇట్లా డ్రెస్, ఏమైనా అట్లా మామూలుగా షర్ట్ అయితేనే బాగుంటుంది, షర్ట్స్ అయితేనే ఇట్లా బాగు బాగుండదు అంటున్నాడు. అంటే మీరు చెప్పాలి కామెంట్ బాక్స్లో బాగుందా లేదా. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్.
ఎప్పుడైనా నార్మల్గా ఫార్మలే కుట్టించుకుంటానండి. ప్రతి ఏదైనా మ్యారేజ్ డే అయినా బర్త్డే అయినా ఏదైనా కానీ ఒక ఒక ఫోటో షూట్ అయితే చేయించుకుంటామండి.
ఈసారి మ్యారేజ్ డే కోసం
ఏ ఏ దే దేనికి ఆటంకం జరగలే కానీ ఇప్పుడు మా మ్యారేజ్ డేకి చాలా ఆటంకం జరిగింది.
ఈసారి కూడా అట్లా అనుకోనే
పాపం తినలేదు తినలేదు ఇంతవరకు తినలేదు.
అసలు ప్రొద్దుట లేసి తినలేదు
ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది, తినలేదు. తింటే మళ్ళీ ఆయాసం అవుతుంది, నిద్ర వస్తుంది అని కూడా.
అసలు. ఫోటోగ్రాఫర్ అంటే కొంచెం లేట్ అవుతుంది అనగా అప్పటికి కూడా పిల్లలు లేరు, స్కూల్కి వెళ్ళిండ్రు. ఈ మధ్యలో బాబు కూడా టెన్త్ క్లాస్ కదా అని ఏం డిస్టర్బ్ చేయట్లేదు. మేమే స్టాండ్ పెట్టుకొని వీడియోస్ తీసుకున్నాం, కొన్ని వీడియోస్. అంటే వాటి అంటే రెడీ అయిన తర్వాత ఖాళీగా ఉండబుద్ధి కాదు కదా,
అదే ఏదో సెట్ చేయాలన్నట్టు సెట్ చేసుకున్నాం కానీ
అందుకోసమే ఏదో నాలుగు వీడియోస్ అయితే తీసుకున్నాం కష్టపడి. కానీ ఇంత రెడీ అయిన తర్వాత అసలు ఎటైనా బయటికి వెళ్దామనంటే అది వెళ్ళాలి అంతే. వెళ్ళకుండా రెడీ అయిన తర్వాత ఇంట్లో ఉంటే చెప్పండి మీకైనా ఎవరికైనా కూడా ఎట్లా అనిపిస్తుంది?
కానీ ఎప్పుడు ఇట్లా కాలే కానీ ఈసారి ఫస్ట్ టైం కావచ్చు, ఫస్ట్ టైం జరిగిందండి.
ఈసారి ఫస్ట్ నేనే ఇష్టంగా ఈసారి ఫోటోషూట్ చేసుకుందాం అనుకున్నా, తీపించుకుందామని.
ఎప్పుడైనా అనుకున్నామంటే వెళ్ళిపోతాం. కానీ ఏం కాదులే, ఇక ఆ షూట్ కాకుండా కానీ ఇప్పుడు ఒక నువ్వు తను మాట్లాడింది కూడా ఒక వీడియో అయిపోతుంది.
ఇక అయినా మనకైనా అయితే కాదు, అయినా అనుకున్నా ఆ కెమెరాని నమ్ముకోవద్దు, మన సెల్లుని నమ్ముకోవాలనేసి నా సెల్తోనే నాలుగు వీడియోస్ అయితే వేసుకున్నా అండి. మంచిగా వచ్చిన వీడియోస్ అయితే బాగున్నాయి. శారీ కూడా చాలా బాగుంది అంటున్నాడు మా ఆయననైతే.
మ్యారేజే ఉందండి మాది డిసెంబర్ ఫిఫ్త్. దాని గురించి అనే
మంచిగా పూలు పెట్టుకొని అన్నీ పెట్టుకొని మంచి అలంకరణ చేసుకొని చూడండి. జడ కూడా జడ కూడా ఎంత చక్కగా వేసుకున్నా, పూలు కూడా ఎంత చక్కగా పెట్టుకున్నా, కానీ ఒక్క
చిన్న
ఫోటో షూట్ లేదన్నది. సాంగ్ కూడా మంచిగా మీరు అందరూ అంటే చాలా మంది కామెంట్లో కామెంట్ పెడుతున్నారు, జానకి కలగనలేదు, మంచిగా గోల్డ్ గోల్డ్ అయితే మంచిగా ఉంటుంది కదా సాంగ్ అనేసి. స్టెప్ కూడా నేర్చుకున్నాం కదా, ఎట్లా ఉంటుంది స్టెప్. కష్టపడి స్టెప్ కూడా మా ఆయన నేర్పించిండు. కానీ
కానీ తర్వాత చేసుకుందాం.
పెళ్లి రోజు సబ్స్క్రైబర్ని పిలుస్తారా?
సబ్స్క్రైబర్స్ని పిలుస్తారా పెళ్లి రోజు అని అంటాడు మా రిషి. తప్పకుండా రావాలి, డిసెంబర్ ఐదు తారీఖు పెళ్లి రోజు, డిసెంబర్ ఫిఫ్త్ కండి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఫిఫ్టీ సిక్స్టీన్ పడతాయా?
ఫిఫ్టీన్ అయిపోద్ది, ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోద్ది కంప్లీట్. సిక్స్టీన్ సిక్స్టీన్ ఇయర్లో అడుగు పెడుతున్నాం. ఇట్లనే ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉన్నా నేనైతే నేనైతే అమ్మవారిని మొక్కుకునేది ఒక్కటే, ఫస్ట్ నేనే.
నా సంతోషంగా సంతోషంగా ఉండాలి. సాల్తీ సో ఏదో మాట్లాడతాం.
అరే మరి అంతే, ఆడపిల్ల అయినా మొక్కుకునేది అదే కోరిక.
అట్లా మాట్లాడదు పొద్దుగోంగా.
పొద్దుగా ఇంకా మాట్లాడితే మంచిదే, నా నెరవేరుతా కోరిక. అంత అంతకంటే నాకు జీవితానికి కావాల్సింది లేదు.
అవసరం లేదు అసలు, ఏం అవసరం లేదు అసలు, ఏం మాట్లాడద్దు, సంతోషంగా ఉండాలి కదా.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మ్యారేజ్ డే రోజు కలుద్దాం. ఈరోజు నేను బాగా అప్సెట్ అయినా అని నన్ను బయట తీసుకుపోయి మా ఆయన బిర్యానీ తినిపిస్తారంట.
మొన్న మా పిల్లలు తినలేదు కదా హైదరాబాద్కి వెళ్ళినప్పుడు.
మండి
చెయ్యి చెయ్యి తెరిచి
రిషి ఎందుకు పెడుతున్నా అయితే బిర్యానీ తినిపిస్తా అన్నాడు. అందుకే కోపం అంతా కొంచెం కూల్ అయి
దాని మీదకి కూల్ అయిపోయి ఇక
కూల్ అయిపోయింది. ఇప్పుడు సిక్స్ ఏమో అవుతుంది. ప్రొద్దున నుంచి ఇట్లా రెడీ అయ్యి ఉన్నా. అంటే ఈ కొద్దిసేపు పడుకున్నాడు, ఇంకా రెస్ట్ తీసుకున్నాడు. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నన్ను లేపు నేను వస్తా అని అన్నాడు. నేనే అసలు ఫోన్ వస్తుంది చూడు.
ఏం మాట్లాడతాం ఇక.
ఓకే ఫ్రెండ్స్, కష్టపడి ఒక పెళ్ళికి అయినట్టు పెళ్ళికి రెడీ అయినట్టు రెడీ అయినా నేనైతే పెళ్లి కూతురు
పెళ్లి కూతురు.
పెళ్ళి కూతురు
లెక్క మంచిగా అసలు ఎన్నో ఎన్నెన్నో మంచిగా ఫొటోస్ దిగుదాం, వీడియోస్.
అటు పోయేస్తే ఇంకా అలసిపోయే వాళ్ళం, కానీ అలసిపోయినా కానీ ఏంటంటే మెమొరీ అనేది ఉంటుంది అనుకున్నాం. కానీ
అదే అసలు మధ్యాహ్నం ప్రతిరోజు పడుకునేదాన్ని, అసలు నిద్ర కూడా పట్టలేదు. ఈ తీసాయి అలా ఉంచుకోవాలి, ఎంత కష్టపడి రెడీ అయినా కదా.
ప్ర ప్రతిరోజు మధ్యాహ్నం వండుకోకుంటే ఏమో కింద మీద అయిపోతుంది.
ఒక్క
ఎట్లా అంటే
తాగినోడు ఏదో చేసినట్టు
అది కూడా ఎందుకని అంటలేను. అంత ఘోరంగా ఉంటే ఖచ్చితంగా పడుకుంటుంది.
నిద్రకైతే అస్సలు ఆగలేను.
నేను షాప్ నుండి వచ్చినా తిని వెళ్ళాలనుకుంటే అబ్బా ఒక గంట సేపు అని ఉండవు బావా అని అంటది.
అయితే షాప్ అయితే ఒక్కదాన్ని పడుకోవాలంటే భయం, కొంచెం ఫస్ట్ నుంచి భయం. ప్రతిరోజు నా కోసం అయితే ఒక గంట రెండు గంటలు ఉంటాడు మధ్యాహ్నం.
ఉంటా.
నిన్ననైతే అసలు తిన్నా ఫస్ట్, ఈయన బయటకు వెళ్తా నువ్వు అంటే బయట ఫంక్షన్కి వెళ్తా నేను అక్కడనే భోజనం చేస్తాను, నువ్వు ఇంట్లో చెయ్యి అన్నాడు. అన్న తర్వాత సరే అని తిన్నా. ఇక తిన్న తర్వాత నిద్ర అస్సలు ఆగతలేదు. సెల్లులా దేవుళ్ళ పాటలు పెట్టుకున్నా, విష్ణు సహస్రనామాలు పెట్టుకున్నా, ఇక పడుకున్నా, మంచిగా నిద్ర పట్టింది. వచ్చింది తెలియదు ఏం తెలియదు, మెల్లగా వచ్చిండు డోర్ వేసి, మళ్ళీ నిద్ర డిస్టర్బెన్స్ అవుతుందని. ఇక అంతకుముందు రోజు కూడా అంతే, బయటకు వెళ్ళేది ఉన్న తర్వాత మళ్ళీ వచ్చిండు, టీ తాగిండు, మళ్ళీ డోర్ దగ్గరేసి మళ్ళీ వెళ్ళిండు.
మళ్ళీ ఇంకేంటిదంటే ఇప్పుడు మా పెళ్ళై ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయిపోతుంది కదా, ఇంతవరకు నేను ఒక్కరోజు కూడా ఈమె నిడిచిపెట్టి పోయింది లేదు ఊరికి, ఒక్కదాన్ని నిడిచిపెట్టి.
అదే ఒక్కదాన్ని వదిలిపెట్టి
ఇక అది ఆలోచించుకోండి, ఎందుకంటే ఉండదు భయం బాగా. మా అమ్మ ఉన్నప్పుడేమో, మా అమ్మ ఉన్నప్పుడు కూడా వెళ్ళలే, వెళ్ళినా ఒకసారి మా చెల్లె చెల్లె పెళ్ళైనా అది అప్పుడు కొత్తగా అటు పోయినా ఊరికి, ఒక్కరోజు వెళ్ళినా అంతే.
ఒకటేసారి పోతే ఆ రోజు నైట్ అంతా కరెంట్ లేదు. అదే
ఆ ఒక్కరోజు పోయే వరకు కరెంట్ పోయింది, అంత గాయ గాయ అయింది.
మా అత్తమ్మ నేను ఇద్దరం ఉన్నాం, నైట్ కరెంట్ పోయింది, ఇద్దరం తెలియతనే ఉన్నాం నైట్ అంతా, అసలు పడుకోలే.
మళ్ళా ఫోన్ చేయగానే మళ్ళీ తెల్లారి పొద్దుగా లేచి ఎంబడే ఊరికి వచ్చిన.
ఖమ్మం నుంచి తొందరగా వచ్చిండు.
అట్లుంటుందా?
అప్పటి నుంచి ఇప్పుడు
అందుకనే నమ్మ వీళ్ళ నమ్మ, ఏడికి పోయినా కానీ వీళ్ళ మీద కన్నేసే ఉంచుతా. వీళ్ళు ఏం చెప్
ఇవాళనైతే ఒకరు కామెంట్ పెట్టిండ్రండి, అంటే మీరు నిజంగా అట్లా ఉంటారా, అంత హ్యాపీగా ఉంటారా అని అంటే వేరే వాళ్ళు అంటే అంటే విడిపో బయట అంటే ఏమో పెట్టిండ్రు, అంటే వీడియోస్ కోసమే ఇట్లానా బయట కూడా కలిసి ఉంటారా అని అంటే వేరే వాళ్ళు కామెంట్ పెట్టిండ్రు దాని కింద. అంటే వాళ్ళకి విడిపోయే ఉద్దేశం ఉన్నా కూడా సంతోష్ మాత మాత్రం వాళ్ళని అస్సలకే విడనివ్వదు, విడిపోనివ్వదు, గట్టిగా ఇట్లా కలుపుంచుతుందని.
విడిపోనివ్వది. Thank you sister.
నాకైతే అది చూడంగానే అసలు ఎంత సంతోషం అయిందంటే అంత సంతోషం అనిపించింది నిజంగా.
అదే
అసలు ఎవరైనా అందరు కలిసే ఉండాలి.
అందరు కోరుకునేది కూడా మమ్మల్ని అదే కోరుకుంటారు.
మళ్ళీ ఎవరో చిన్న చిన్న గొడవలు ఏమైనా వస్తాయి అంటే చిన్న చిన్న గొడవలు రావు, పెద్ద పెద్ద గొడవలు రావు, ఏమి రావు. ఏదైనా చిన్న చిన్న అలుగుడు చేసుడు ఉంటే అది నేనే, అది
చిన్న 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 చిన్నగా అయినా కానీ ఈమె చేస్తుంది. ఏమైనా బుజ్జగించాలి, మేము ముగ్గురం ఉన్నాం, మేము ముగ్గురం బుజ్జగించాలి అని.
అదే అదైనా నేనే. నేను కోపడ్డా కూడా వాళ్ళు ఎవరు ఏమన్నారు కాబట్టి
బాగా మళ్ళా బాగా బాగా సెన్సిటివ్. సెన్సిటివ్ అంటే ఏంటంటే చిన్నగా ఏదైనా అనిపిస్తుంది, చిన్నగా ఏదైనా మనసు బాగా అనిపిస్తుంది ఏడుస్తుంది, కోపం ఎక్కువ మళ్ళా.
అందుకని మా ఆయనకు అంత ఓపిక ఉన్నది కాబట్టి మా మధ్యలో గొడవలు రావడానికి అసలు ఛాన్సే లేదు. అసలు ఓపిక లేని దగ్గరనే గొడవలు అవుతాయి కాబట్టి నేను కూరలు ఉప్పు తక్కువ వేసినా కారం ఎక్కువ వేసినా అడ్జస్ట్ చేసుకొని తింటాడు కాబట్టి ఏదైనా పని విషయంలో అయినా ఇది ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అనకముందే నేను చేసుకుంటా. కానీ దేంట్లోనైనా కండిషన్స్ అనేటివి ఏముండే అట్లా.
ఓకే అండి.
మళ్ళీ పెళ్లి రోజు నాడు వీడియో పెడతామండి. ఈ రోజు ఏదో రెడీ అయినాం కదా, మరి ఇంతగానో రెడీ అయినాం కదా, కనీసం మీకైనా చూపిద్దాం అనేసి
మ్యారేజ్ డే రోజు ఇది కట్టుకోవా, వేరే చీర
వేరే వేరే కట్టుకుంటా. అందుకోసం ఇంత కష్టపడి రెడీ అయినా. ఫోటో తీయకపోతే అంటే ఫోటో తీయకు.
నేను వేసుకోనా మ్యారేజ్ మ్యారేజ్ డేకి నేను ఇదే వేసుకున్నాను ఇంకా.
ఏ ఇంకా మూడు కొన్నా, మూడు డ్రెస్సులు కొన్నా. ఇది ఒక్కటి ఎందుకు వేసుకున్నా, ఎందుకు వేసుకోండు వేరేది. డ్రెస్సులు అయితే బర్త్డేకి కానీ మ్యారేజ్ డేకి కానీ నేనైతే డబ్బులు మెల్లగా ఆయన జేబులోకి వెళ్ళి తీసుకొని జమ చేసుకొని మళ్ళీ ఆయనకే కొని.
ఓకే ఓకే మరి పోయేది నీకు ఆకలి అవుతలేదా?
అదో చిన్న ఆనందం కదా.
సరే ఇక.
నాకైతే పట్టీలు కూడా కొనుక్కొచ్చిండు వీడియో కోసం, పువ్వులు కొనుక్కొచ్చిండు, పట్టీలు కొనుక్కొచ్చిండు.
వీడియో కోసం కాదు, మ్యారేజ్ డే కోసం కొన్నా.
మ్యారేజ్ డే కోసం ఇంకా నీకు తెలియదా?
ఉన్నది కానీ ఇదైతే ఆ, ఆ.
ఇప్పుడైతే సాంగ్ ఒకటి ఎత్తను, గల్లు గల్లు గజ్జ కట్టినా.
ఇక నోరు తెరిచి అడిగినప్పుడు మనం చేయాలిగా, తప్పదు ఇక.
ఎంత రెడీ అయినందుకు ఫొటోస్ మాత్రం
సరే ఏం కాదు.
మా ఫ్రెండ్కి చెప్తే నవ్వుతుంది కావచ్చు, మా మమ్మీకి చెప్పినా నవ్వుతుంది, అందరు నవ్వుకుంటారు.
సరే సరే
షాప్కి వెళ్తాడంట ఇక
సరే పోయేస్తే కాకపోతే.
తొందరరా.